Hello all, welcome to my channel. ఈరోజు మీకు సింపుల్గా చారుని చూపిస్తున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకోవాలి. చింతపండు ములిగే వరకు నీళ్లు వేసి నానబెట్టుకోవాలి. చింతపండు బాగా నానిన తర్వాత దాని రసం అంతా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఈ చింతపండు రసం అంతా వేసుకోవాలి. వేసుకుని ఇప్పుడు దాంట్లోకి పచ్చిమిరపకాయలు, కరివేపాకు, మీ కారానికి తగినట్టుగా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే ఉప్పు, ఒక లీటర్ నీళ్ళతో చారు పెడుతున్నాను నేను. ఆ లీటర్ నీళ్ళకి సరిపడా ప్రిపోర్షన్స్ వేస్తున్నాను. మీ క్వాంటిటీకి తగ్గట్టుగా మీరు వేసుకోవచ్చు. ఉప్పు, పసుపు, బెల్లం కూడా వేశాను. తీపి ఇష్టం లేని వాళ్ళు బెల్లాన్ని మానేసేయచ్చును. ఇప్పుడు చారుకు సరిపడా నీళ్లు, మొత్తం గిన్నె నిండా నీళ్లు వేసేస్తే అది సగానికి అయ్యే వరకు మరగపెట్టాలి. ఇప్పుడు ఇవన్నీ కొద్దిగా మిరియం పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఈ ఉప్పు, బెల్లం, మిరియం పొడి అన్నీ కలిసే వరకు ఒకసారి కలియపెట్టి ఇప్పుడు స్టవ్ వెలిగించి మరగపెట్టుకోవాలి. ఈ మిరపకాయలు ఇప్పుడు తేలుతున్నాయి కదా పైకి, ఇవి అడుక్కు వెళ్ళిపోయి అంటే మీకు చారు మరిగిపోయినట్టు. ఇప్పుడు చూసారా, చారు మరిగిపోయింది, మిరపకాయలు అన్నీ కూడా అడుక్కు వెళ్ళిపోయాయి. ఇప్పుడు ఈ చారు గిన్నెను పక్కన పెట్టి ఇప్పుడు చారులోకి పోపు వేసుకోవాలి. పోపు దీనికి నెయ్యితో పోపు అయితే బాగుంటుంది, లేదా నూనె కూడా వేసుకోవచ్చును. పోపు కొంచెం మాడినట్టుగా వస్తే ఈ పోపు చారుకి రుచి ఎక్కువగా ఉంటుంది. నేను ఇంగువ ఇలాగా ముక్కలు ఉన్నది వేస్తున్నాను, లేదా పౌడర్ అయినా వేసుకోవచ్చును. ఇష్టం లేని వాళ్ళు ఇంగువ ప్లేస్లో వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చును. ఇది పౌడర్ చేసి చారులో కలుపుకోవాలి. ఇప్పుడు పోపు ఆవాలు, ఒక్క రెండు మెంతి గింజలు, జీలకర్ర, ఎండుమిరపకాయ ముక్కలు ఇవన్నీ వేయించి ఇప్పుడు చారులో కలిపేసుకోవాలి. అయిపోయింది, చారు రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండి. ఎటువంటి ముక్కలు కానీ, టొమాటో ముక్కలు, ములక్కాడ, పప్పు ఏవి అవసరం లేకుండా చాలా సింపుల్గా పెట్టుకునే చారు ఇది. దీన్ని వేడివేడి అన్నంలోను కందిపొడి కానీ శనగపొడి కానీ వేసి కలుపుకొని, కొంచెం నెయ్యి వేసి, కరిగించిన నెయ్యి వేసుకుని కలుపుకొని ఈ చారు, వేడి చారు ఆ అన్నంలో కలుపుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. లేదా చారు ఒకటి కలుపుకొని ఏదైనా ఫ్రై కర్రీతో కూడా తినచ్చును.
అది ఈ వర్షాకాలంలో ఈ వేడిగా ఈ చారు చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మిరియం పొడి కూడా ఉండడం మూలాన్ని చాలా నోటికి కూడా చాలా రుచిగా ఉంటుంది. Thank you.